Good afternoon. సరస్వతిలో వాటాల బదలాయింపు మధ్యంతర ఉత్తర్వుల పొడిగింపు విచారణ డిసెంబర్ పన్నెండుకు వాయిదా వేసిన ఎన్సీఎల్టీ. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి క్లాసిక్ రియాల్టీలకు చెందిన వాటాలను వైఎస్ విజయమ్మ, చాగరి జనార్దన్ రెడ్డిల పేరుతో బదలాయింపుపై యథాతథంగా స్థితిని కొనసాగించాలంటూ చెన్నైలోని జాతీయ కంపెనీ లా ట్రి అప్పలేట్ ట్రిబ్యునల్ గత నెల పద్నాలుగున జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను సోమవారం మరోసారి పొడిగించింది. ఈ మేరకు డిసెంబర్ పన్నెండున వరకు మధ్యంతర ఉత్తర్వులను పొడిగించింది. ఈ ఉత్తర్వుల ప్రకారం జగన్, భారతిరెడ్డి క్లాసిక్ రియాల్టీల వాటాల బదలాయింపు తర్వాత విజయమ్మకు చెందిన తొంభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు శాతం వాటా వాటా యథాతథంగా కొనసాగనుంది. అదేవిధంగా విజయమ్మ, జనార్దన్ పేరుతో వాటాలను బదలాయింపు సరస్వతి బోర్డు పవర్ బోర్డు తీర్మానాన్ని యథాతథంగా రిజిస్టర్లో సభ్యుల పేర్లను కూడా ఉంచాలంటూ వార్తను నిర్వహించడం జరిగింది. దీని యొక్క సారాంశం ఏంటంటే, చెన్నై ఎన్సీఎల్టీలో సరస్వతి పవర్ లిమిటెడ్, విజయమ్మలు వేరువేరుగా అప్పీల్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లు మరోసారి ఎన్సీఎల్టీ ముందుకు సోమవారం విచారణకు రాగా, కోర్టు సమయం మిగడంతో మధ్యంతర ఉత్తర్వులను పొడిగిస్తూ విచారణను డిసెంబర్ పన్నెండు వరకు వాయిదా వేయడం. విజయమ్మ తరపు న్యాయవాది మహర్షి విశ్వరాజ్ హాజరయ్యారు. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఇచ్చినటువంటి ఆస్తులు వాటాల బదలాయింపులను దాన్ని ఒక చిన్న లూప్హోల్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కుమార్తె అయినటువంటి, ఆయన భార్య అయినటువంటి భారతిరెడ్డి, అదేవిధంగా రియాల్టీకి చెందిన వాటాలను ఈ అంతా కూడా బదిలీకి ఇది కాదు అని చెప్పి ఎన్సీఎల్టీలో కేసేసి ముప్పతిప్పలు పెడుతూ ఉన్నారు. తండ్రి మరణం తర్వాత కొడుకు కుమారుడు తల్లిని, చెల్లెలను అందరినీ చూసుకోవాల్సిన బాధ్యతను చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇది రాయలసీమలో మామూలుగా జరిగే విషయంగానే మేము భావిస్తున్నాం. ఎంతోమందికి అన్నదమ్ముల మధ్య తగాదా ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి నమస్తే. ఇప్పటికైనా ప్రియ మిత్రులారా, అదేవిధంగా ఈ యొక్క అనుబంధం, ఆత్మీయత, ప్రేమ, అనురాగాలు, మానవత్వాన్ని తల్లిదండ్రులు, తోబుట్టువులు వీళ్ళందరికీ ఇవ్వాల్సినటువంటి వాటాలు ఇవ్వాల్సిందిగా కొంతమందికి మేము చెప్తా ఉన్నాం. నమస్తే. Thank you very much.